జాన్కంపేట గ్రామస్తులందరూ కూడా చెప్పేది ఏంటంటే, ఎండాకాలం కాబట్టి చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి మీ ఊళ్ళో. ఇండ్లు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి మీరు అందరికీ ఎండాకాలం వేడి అవుతుందని చెప్పేసి డోర్లు తెరుచుకొని పండుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుందనంటే ఈ దొంగలు చూస్తున్నారు. వాడు వచ్చేటోడు అయితే డైరెక్ట్ రావట్లేదు, కొంచెం అబ్జర్వేషన్ ఉన్నది. మళ్ళీ ఏంటంటే ఓన్లీ చౌరస్తాల కెమెరాలు మాత్రమే మొన్న రిపేర్ చేయించగలిగినాం మేము. ఆ మూడు కెమెరాలు పనిచేస్తున్నాయి, రిపేర్ చేయించినాం కూడా. బట్ ఏంటంటే లోపల లేవు. లోపల లేవు కాబట్టి ఎవరు వస్తున్నారు పోతున్నారు అనేది మనకు కొంచెం మళ్ళీ చిన్న చిన్న గల్లీలు ఉండేసరికి ఇబ్బంది అవుతుంది. మన నైట్ తిరిగినా కానీ ఎవరన్నా అంటే ఇగో ఈడికే పోతున్నాం ఆడికే పోతున్నాం అంటున్నారు. కాబట్టి ఏం చెప్తున్నాం అంటే అందరూ కూడా ఏమైనా విలువైన వస్తువులు ఉంటే బంగారమే కానీ పైసలే కానీ ఇంకేదైనా కానీ అన్నీ తీసుకొని జాగ్రత్త భద్రపరచుకోవాలా. ఒకవేళ బ్యాంక్ లాకర్లు ఉంటే లాకర్లలో పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే డోర్లు తెరిచి పండుకోవద్దు. డోర్లు తెరిచి పండుకుంటే ఏమవుతుందనంటే నిద్రలో మీకు అది డీప్ స్లీప్ ఉండడం వల్ల మీకు అర్థమైతలేదు. దొంగోడు మెల్లగా సైలెంట్గా వస్తున్నాడు, మెడలో ఉన్నటువంటి చైన్లు కానీ ఇంకా వేరే ఏమైనా విలువైన వస్తువులు కానీ తీసుకొని పోతున్నాడు. ఇంకెక్కడికెళ్ళో రావట్లేదు, మన మధ్యలో ఉన్నాడు దొంగ. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకేంటంటే ఎవరన్నా అనుమానితులు ఎవరన్నా కనబడ్డట్టయితే మాకు ఇమ్మీడియట్గా 100కు చేసినా నడుస్తుంది. అదేవిధంగా మా వాళ్ళు కూడా ఇన్న చౌరస్తాలో ఉంటారు, ఇక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి అప్పచెప్పినా కానీ ఓకే, మేము వెరిఫై చేసుకుంటాము వాళ్ళు ఎక్కడ ఏంది అని చెప్పేసి మీకు ఇబ్బంది కాకుండా. అట్లా అని చెప్పేసి ఎవడో అనుమానంగా తిరుగుతుండగా
నమస్తే సదా
కొట్టద్దు, ఖాళీ ఆపండి, ఆపి మాకు అప్పచెప్పండి బస్. 100 చేస్తే మా వాళ్ళు ఇక్కడే ఉంటారు, వస్తారు. ఓకేనా? కాబట్టి ఏంటంటే అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ఈ ఎండాకాలం అయిపోయేదాకా కూడా అందరూ కూడా సహకరించాలి. వీలైతే ఇలా జంక్షన్ లెక్క ఉన్నది కాబట్టి ఓ రెండు మూడు కెమెరాలు పెట్టుకునే ప్రయత్నం కూడా చేయండి.
ఈ మందికి.